Kalki భారీ విజయం సాధించిన నేపథ్యంలో ఆ చిత్ర దర్శకుడు nag ashwin చేసిన ట్వీట్ ఒకటి ఆసక్తికరంగా మారింది. పైగా దీనిలో పార్ట్ 2లో prabhas క్యారెక్టర్కు క్లూ ఇచ్చాడు అంటున్నారు నెటిజన్లు. ఆ వివరాలు. kalki 2898 ad cinema వచ్చి వారం రోజులవుతున్న క్రేజ్ మాత్రం ఇంకా తగ్గడం లేదు. వారం రోజుల్లోనే సుమారు 700 కోట్ల రూపాయల వసూళ్ల దిశగా పరుగులు తీస్తోంది కల్కి. ఇక వైజయంతి మూవీస్ బ్యానర్ మీద nag ashwin దర్శకత్వంలో amitabh bachchan, kamal haasan, prabhas, దీపికా పదుకొనే ప్రధాన పాత్రల్లో వచ్చిన కల్కి ప్రపంచ సినీ చరిత్రలో సరికొత్త రికార్డులు క్రియేట్ చేసే దిశగా పరుగులు తీస్తోంది. మన దేశంలోనే కాక విదేశాల్లో సైతం కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. ఇక పార్ట్ 1 క్లైమాక్స్లో ఎవరు ఊహించని ట్విస్ట్ ఇచ్చి కల్కి పార్ట్ 2పై అంచనాలు మరింత పెంచాడు nag ashwin. ఆగస్టు 10 నుంచి కల్కి పార్ట్ 2 షూటింగ్ ప్రారంభం కాబోతున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే కల్కి పార్ట్ 2లో prabhas క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో రివీల్ చేస్తూ ట్వీట్ చేశాడు దర్శకుడు nag ashwin. కల్కి భారీ విజయం సాధించిన నేపథ్యంలో దర్శకుడు nag ashwin తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ చేసిన ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. ఈ విజయానికి మూల కారణం prabhas అని చెప్పుకొచ్చాడు nag ashwin. కల్కి సెట్లో prabhas కూర్చొని ఉన్న ఫోటోని షేర్ చేస్తూ ఈ విజయాలన్నిటికీ కారణం అదిగో అక్కడ ఎంతో క్యాజువల్గా కూర్చొని ఉన్న వ్యక్తే. ఆయన ఈ యుగంలోనే బిగ్గెస్ట్ బాక్సాఫీస్ స్టార్. దర్శకత్వంలో నాకు చాలా స్వేచ్ఛనిచ్చాడు. మేకింగ్ విషయంలో ఎన్నో విలువైన సూచనలు చేశాడు. మనందరి డార్లింగ్ భైరవ కల్కిలో prabhas పేరు ఇప్పుడు కే అంటూ ఆసక్తికర ట్వీట్ చేశాడు. ఈ ఒక్క ట్వీట్తో prabhas పాత్రపై ఆసక్తిని మరింత పెంచాడు nag ashwin. కల్కి సినిమాలో భైరవగా అలరించిన prabhas క్లైమాక్స్ సమయానికి కర్ణుడిగా కనిపించిన సంగతి తెలిసిందే. ఆలస్యమైందా ఆచార్యపుత్ర అంటూ చివరి 10 నిమిషాల్లో కర్ణుడిగా కనిపించి గూస్ బంప్స్ తెప్పించారు. ఆలస్యమైందా ఆచార్యపుత్ర అంటూ prabhas విల్లు పట్టుకొని రథంపై నిలబెడితే థియేటర్ మొత్తం పూనకాలతో ఊగిపోయింది. అంతేకాదు పార్ట్ 2లో prabhas కర్ణుడిగా కనిపించబోతున్నారని అర్థమవుతోంది. ఇక తాజాగా nag ashwin చేసిన ట్వీట్తో దీనిపై క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. కల్కి పార్ట్ 2లో prabhas కర్ణుడి పాత్రలో కనిపించనున్నాడనే ఉద్దేశంతో nag ashwin prabhas, భైరవ ఇప్పుడు కే అంటూ ట్వీట్ చేశాడని భావిస్తున్నారు నెటిజన్లు.